ఆఫీసుల చుట్టూ, లీడర్ల చుట్టూ, ఇంకా కొంతమంది అయితే ఇల్లు ఇప్పిస్తే దుడ్లు ఇస్తే ఇల్లు ఇస్తారేమని కొంతమంది దుడ్డు కలెక్షన్ చేస్తే వాళ్ళకి దుడ్లు ఇచ్చి వాలంటీర్ తిరిగి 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 కాళ్ళు కాయలు కాసే. కానీ ఈ మక్తల్ నియోజకవర్గం మొత్తం మీద ఒక్కటంటే ఒక్క పేదోనికి పది సంవత్సరాల దౌర్భాగ్యం ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేని సందర్భం పదేళ్ళు చూసినాం మనం. పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసినాం. ఎవరికైనా ఇల్లు వచ్చిందా? ఒక్కసారి చేయలేపండి. ఎవరికైనా ఇల్లు వచ్చిందా ఒక్క పేదోనికి? గతంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ లో అంతకంటే ముందు ఇచ్చిన ఇల్లు ఎట్లున్నాయి? చిన్న రూమ్ ఉంది, మరి కొడుకు కోడలు ఉంటే ఏడుండాలి? బిడ్డని ఒకరింటికి ఇచ్చినాము, బిడ్డ అల్లుడు ఏడబడుకోవాలి, మేకడేలు కట్టేయాలి, డబుల్ బెడ్రూమ్ అంటే ఎట్లా ఉంటుందని చెప్పి డబుల్ బెడ్రూమ్ లో బొమ్మలు చూపించి మీరు ఓట్లు వేసుకొని రెండు సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒక పేదోనికి ఒక ఇల్లు ఇయ్యనటువంటి దౌర్భాగ్య దినం చూసినాం మనం. బాధపడ్డాం, ఏడ్చినాం, అడుక్కున్నాం, కాళ్ళు కూడా మొక్కినాం, కానీ కనకరించలే, ఒక పేదోనికి ఇల్లు ఇయ్యలే. నేను అనుకుంటా ఇల్లు ఇయ్యనందుకే మంచిదేనేమో, ఇప్పుడు నాకజీలకు నా చేతుల మీద ఇల్లు ఇచ్చే అవకాశం దొరికింది అనుకుంటా. మేము సభ్యులు అందరూ సిఐ గారు, ఎస్ఐ గారు, మేమందరం లీడర్ అంతా మీరు నారాయణ ఇంటికి రా, అక్కడ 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 ఎస్ఐ మీరు ప్లీజ్ కొద్దిగా సైడ్ చేయండి, సైడ్ చేయండి, అక్కడ చూపెట్టండి, అక్కడ చూపెట్టండి, అక్కడ చూపెట్టండి.